దక్షిణామూర్తి నుండి శ్రీ మహావిష్ణువు గ్రహించినది. సూర్య భగవాను నుండి శ్రీ యాజ్ఞవల్కీ జనకులు. శుకయోగి సాందీపుల వరుసలో శ్రీకృష్ణ పరమాత్ముడు గీతను బోధించెను. అర్జునోద్ధవులనుద్ధరించే అల్లమా ప్రభువర్యులు దానినే బసవేశునకు తెలిపెను. తదుపరి జ్ఞానేశ్వరి గీతనే జ్ఞానేశ్వరిగా మలచెను. కబీరు దాసవరులు వరుసలో సహజానంద గురుడు రామావధూతయున్ను అంబికా శివయోగి వేమనలును తిరువేంగళార్యులున్ను శ్రీధరులు శివరామ దీక్షితులకు జనన మరణము బాసెను. అవనిలో సిద్ధాంతమవతరించే.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
నాయనరా, ఎంతవరకు కూడా చక్కగా జరిగింది. వీటి పైన మీరు ఎక్కడ గోల చేయకుండా ఉంటే మంచి మంచి బోధకులంతా ఉన్నారు, బాగా అనుభవంతో చెప్తారు. నిశ్శబ్దం పాటించాలి. చేత దయానంద కొప్పచెట్టి జగపతిరావు నాయన గారు అనుభవజ్ఞులు, చక్కగా బాగా చెప్తారు. మీరు నిశ్శబ్దం పాటిస్తే బాగుంటుంది. నిశ్శబ్దం లేకపోతే ఎంత చెప్పినా ఏమీ లేదు. జయ గురు, జయ సద్గురు మహారాజుకి జై.
జై సద్గురుపుర మహారాజుకి. శ్రీ సదానంద శ్రీ కుప్చెట్టి వీరంద్రరాజయోగేంద్ర సద్గురుపుర మహారాజుకి. ఊర్ధ్వం నాయ గురుపదం త్రిభువనోంకారాక్ష సింహాసనం సిద్ధాసార సమస్త వేద పఠితం షట్చక్ర సంచారిణం అద్వైతస్వరదగ్నిమేకమమలం పూర్ణం ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజమన చైతన్య చంద్రోదయం భజమన చైతన్య చంద్రోదయం. ప్రియ సభకి అధ్యక్షులైనటువంటి పూర్ణానంద పైటికొండ బాబాయ్ గారికి, అలాగే మరి ఉపాధ్యక్షుల వారికి, గౌరవాధ్యక్షుల వారికి, సభని అలంకరించినటువంటి గురువులకు, గురుమాతలకు, సభలో ఉండేటటువంటి యొక్క గురువులకు, గురుమాతలకు నా ద్వాదశి నమస్కారములు. సభకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈవేళ ఇది ఒక మహా ఉప్పునిలాంటిటువంటి యొక్క గొప్ప విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి యొక్క రోజని మనం నిర్ణయం చేసుకోవాలి. ఎందుకంటే ఇంత కార్యక్రమము ఇంత కంట్రోల్గా జరగాలి అని అంటే ఆ గంగరాజ బాబాయ్ గారి యొక్క కుమారుళ్ళు, కోడళ్ళు, ముదుమనవలు మరి వారు చేసినటువంటి యొక్క ఆ త్యాగము, ఆ కష్టము మనం ఊహించలేనటువంటిది. అంత జనం ఆరులో ఉన్నారు కాబట్టి ఆ తల్లిదండ్రులు అందరూ కూడా ఒకే బాటలో పనిచేస్తున్నారు కాబట్టి వేళ కార్యక్రమం ఇంత జరిగింది. ఇందులో ఎవరైనా కాస్త అంత మళ్ళా కాదంటే జరగడం కష్టమైపోతుంది. మరి నాలాంటి వాళ్ళు చెయ్యాలంటే ఎక్కడ చేయండి? మాకు తమ్ముడు ఉండేవాడు, తమ్ముడు గారు అబ్బాయి ఉండేవాడు, సరిపెట్టుకెళ్ళేవారు. వాళ్ళిద్దరు కూడా కాలం చేసేసారు. ఇప్పుడు నా కార్యక్రమం ఎలా జరగాలనేటటువంటి సంశయం నాకు ఏర్పడింది. అయితే ఆ గురుమూర్తి చూసుకుంటాడు, దాని గురించి కాదు. అయితే ఇంత కార్యక్రమం జరగడం అనేటటువంటిది ఇక ఈ చుట్టుపక్కలకే ఇదే మొదటిది. ఏదండి, ఈ కరోనా వెళ్ళిపోయిన తర్వాత ఈ చుట్టుపక్కలకండి, అంటే జిల్లాకే, చుట్టుపక్కల ఏంటండి ఈ జిల్లాకే ఇదే ఫస్ట్ అని మనం చెప్పుకోవాల్సిందే అండి. ఎందుకంటే ఆ కుటుంబం ఆ రకంగా నడిచింది కాబట్టి, ఆ రకంగా నడుస్తున్నారు కాబట్టి ఇంత కార్యక్రమం చేయగలిగారు. మరి కాకపోతే అవడం కష్టం. గంగరాజాచార్యులు వారు ఉన్నప్పుడు ఆయన కూడా ఆయన చూసుకోవడమే తప్ప వీళ్ళెవ్వరికి కూడా ఇలా చేయండి అలా చేయండి అనేటటువంటి మాట ఆయన ఏనాడు కూడా చెప్పలేదు. ఆయన తర్వాత మరి కృష్ణప్రభు, శ్రీకృష్ణ ప్రభు, బాలకృష్ణ తమ్ముళ్ళని పిల్లల్ని ఆయన ఒక రకమైనటువంటి లోపు పెట్టుకుని వాళ్ళకి ఎలా నడాలో ఎలా చెయ్యాలనేటటువంటి చేసి నేర్పి ఇంత విశేషంగా చేశారు. గంగరాజు గారు ఉన్నప్పుడు చిన్న పెంకులతో ఉండి, ఓ పక్క పెంకులు రాలిపోతూ ఉండేది, ఓ పక్క రెప్పలు ఊడిపోతూ ఉండేది. అప్పుడు గంగరాజు బాబాయ్ గారు కట్టేటప్పుడు మేము అరటి వ్యాపారం చేసేవాళ్ళం. ఓ గుమ్మం కూడా మేము పెట్టండి బాబాయ్ అని ఇచ్చాం.
ఆ యొక్క ఆశ్రమం తీసేసి ఈవేళ ఇంత ఆశ్రమం మళ్ళా కట్టారు అని అంటే వారి యొక్క కరుణ, వీరి యొక్క కృషి. అందుకు ఈ కుటుంబానికి పిల్లలు చెప్పిన కూడా దాసోహం చేస్తూ పాదాబంధం చేస్తూ నేను చాలా సంతోషంతో నేను ఈ యొక్క విషయాన్ని చెప్పి నమస్కారాలు చేస్తున్నాను. ఇప్పుడు అందరూ కూడా చక్కనైనటువంటి BHODHA చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా ఎవరు చెప్పినప్పటికీ కూడా దీక్ష ఇంకా చెప్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చెప్తారు. అయితే ఏది చెప్పినా మనం తీసుకోవడంలోనే ఉంటుంది. PARIPURNA BHODHA ఎక్కడి నుంచి మనం స్టార్టింగ్ అనేటటువంటిది చెప్పుకోవాలంటే, సాధన సంపత్తి గల సాధకుడొక నరుడు ఘోర సంసారమున బాధపడలేక తన పుణ్యోదయమున గురిని గాంచి యురుతారా భక్తిన్ చరణని మృక్కి మరి మరి యుక్తిన్ BHODHA చేయము పుణ్య
అలా నిశ్శబ్దంగా ఉండాలి.
పురుష మా బోట్లకు సాధించదగు ముఖ్య సాధనాన్ని పలికే నూతారా భక్తిని చరణని మురికి మరి మరి యుక్తిన్.
BHODHA జరుగుతుంటే మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడితే చెప్పేవాళ్ళ BHODHA మీకు ఏంటి అర్థమవుతుంది? కాబట్టి మీరు నిశ్శబ్దంగా ఉండాలి. చెప్పేవాళ్ళు వినండి. ఎంతో దూరం నుండి ఎంతో ప్రయాసపడి పెద్దలు ఎన్నో మంచి వాక్యాలు చెప్తారు, BHODHA చెప్తారు. మనం విని నిశ్శబ్దాలు పాటించి జన్మ తరింపుకోవాలనే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం. మనమే మాట్లాడితే ఇంకా మరి ఏముందయ్యా?
తాగాను తాగానమ్మా.
నిశ్శబ్దంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండాలి.
సాధన సంపత్తి అనగా నాలుగు సాధనలు కూడా దీక్షలో చేసినటువంటి సాధనలు నాలుగు కూడా ఇహమూర్త ఫలభాగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము, ఇహమూర్తము, సమాధి సంపత్తి, ముముక్షత్వం అనేటటువంటి నాలుగు సాధనలు. ఈ నాలుగు సాధనలే కాక అష్టాంగ యోగములు కూడా చేసి ప్రకృతి యందు ఎన్నో యాత్రలతో సహా తిరిగి ఎన్ని తిరిగినప్పటికీ కూడా ఇందాక వరకు చెప్పారండి, దేహం అనేటటువంటిది కర్మదేహమునని, దీని జ్ఞానం అనేటటువంటి జ్ఞానం ఉన్నదని, జ్ఞానం సమస్త వ్యవహారాలను కల్పింపచేస్తుందని, దేహము ఆ కర్మని నెరవేరుస్తుంది అనేటటువంటి ఈ లింకు వదలలేదు ఎవరికి, ఎన్ని సాధనలు చేసినటువంటి యొక్క శిష్యుడికి. ఈ లింకు వదలక ఈ శరీరం పోతుంది, ఈ దేహం మళ్ళా జ్ఞానం మళ్ళా ఈ కర్మనంతా తీసుకెళ్ళి మళ్ళా వస్తుంది, ఇది ఎలా పోతుంది అనేటటువంటి ఒక సంశయంలో ఆ శిష్యుడు నలిగిపోయి ఆరి ద్వారాగా PARIPURNA గురువు అనేటటువంటిది ఆయన ఈ యొక్క సంసార బాధను తప్పిస్తాడనేటటువంటి మాట విని అప్పుడు PARIPURNA బోధ గురువు దగ్గరికి చేరాడు. చేరి ఏం చేశాడు? సాష్టాంగ నమస్కారం చేస్తే గురువుగారు శరణాగతులకు శిష్యుని కరుణామృత దృష్టి చేత గని మోదము ముప్పురుగొన మృదువాక్యములను పరమదయాళుండు గురుడు భక్త వినుమనెను, సంశయమింకా బాధింపదనెను. నాయనా, నువ్వు చేసినటువంటి విషయం అంతా కూడా తెలిసిందే, కానీ దానివల్ల ఈ యొక్క భ్రాంతి అనేటటువంటిది తగ్గేది కాదు, భ్రాంతి పెరుగుతుంది కానీ భ్రాంతి తరిగేది కాదు. కాబట్టి దీనికి ఒక సూత్రం ఉన్నదే. ఈ అసలు సిద్ధాంతం అనేటువంటి శివరామ దీక్షితులు వారు తీసుకొచ్చినటువంటి సూత్రం ఒకటి ఉన్నదే. ఏమిటి ఆ సూత్రంగా? పరిపూర్ణం అనేది ఒకటి, లేని ఎరుకనేది ఒకటి. ఈ PARIPURNA ఎరుకలా నెరిగి దేని చేత తిరిగివో దాన్ని మాను. దాన్ని మానితే నువ్వు చేసినటువంటి సాధనలన్నీ కూడా వేషానికి ఇంకా పనికిరావు. ఇదే సూత్రం. అప్పుడు అన్నాడు, ఏ సాధన నీకెందుకని. మొట్టమొదటి అంటున్నారు ఏ సాధన అక్కర్లేదని. మరి ఏ సాధన అక్కర్లేకపోతే విషయం ఎలా తెలుస్తుంది? బొవ్వు వండుకున్నాం, ఎదురుగుండా పెట్టుకుని కడుపు నిండిపోవాలనుకుంటే నిండుతుందండి, తింటేనే కదా. అలాగా విషయం గురువు ద్వారాగా మనం తెలిసి అది ఎట్లాగ విడవాలి అనేటటువంటి భావం మనం తెలుసుకోవాల్సి ఉంది. కాబట్టి ఏమిటి ఈ ఎరుకంటే? ఎరుకంటే ఏ వస్తువు కాదు, అన్ని వస్తువులు ఎరుకే. ఎరుకైన భూత పంచకము ఎరుకకు శరణములు కటియు హృదయము గళము శిరముననయ్యన్ క్రమమున ఈ ధరణి మొదలు చేసి ఇట్లు తనయా గుర్తెరుగు. ఈ గగనము బయలంచి అనరాదు మరుగు. ఎరుగక ఆకాశమే పరిపూర్ణమని కొందరు బలికిరి, అది విని గురి తప్పి ఉండేవు తనయా గుర్తెరుగు. గగనము బయలంచి అనరాదు అంటే ఈ దేహముని విడిచి జ్ఞానానికి ఉండే చోటు ఎక్కడ? ఈ దేహముని విడిచి ఇంద్రియములుండే చోటు ఎక్కడ? ఈ దేహముని విడిచి ప్రాణముండే చోటు ఎక్కడ? అందుకనుక ఇన్నిటికి కూడా ఈ దేహం ఆవరణమై ఉన్నది కాబట్టి ఈ దేహానికి చలనత్వం తెచ్చేటటువంటి ఇంద్రియములు ఉన్నాయి కాబట్టి ఇంద్రియములు చలనత్వం చేత నీవు ప్రాణానికి అహంకారం కలుగుతుంది కాబట్టి ఈ అహంకారం అనేటటువంటిది పెద్ద మాయ స్వరూపమై ఉన్నది. కాబట్టి ఈ దేహము ఈ రూపంగా చూసి ఈ దేహము ఏనాడు లేదు గురుముక్తగా నిర్ణయం చేసుకుని లేదని నిర్ణయం చేస్తే ఉన్నాయన్నేమో. జై సద్గురు మహారాజుకి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.